కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పరిధిలో వేల ఎకరాల్లో వరి పంటను సాగు చేసిన రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. దిత్వా తుపాను ప్రభావంతో కురిసిన వర్షానికి రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం రాసుల కిందకు నీరు చేరి తడిసి ముద్దయ్యిందని కర్షకులు వాపోతున్నారు. చేతికి వచ్చిన పంటను కోసి ఆరబెట్టగా తడిసిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు అవకాశం లేకపోవడంతో ఒకటి రెండు రోజుల్లో మొలకలు వచ్చే పరిస్థితి ఏర్పడుతుందని అన్నదాతలు చెబుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
ఈ వర్షం వచ్చేసండి, ఈ కింద నుంచి ఎంత లెక్క పెట్టినా కింద నుంచి నీరు వెళ్ళిపోయింది మొత్తం.
వర్షం తడిసిపోయింది సార్, నీరు వెళ్ళిపోయింది.
ఇలాగ అయిపోయిందండి. కింద ఇవన్నీ కూడా ఇలా లాస్ట్కి వచ్చి ఒక ఐదారు బత్తాలు లాస్ అండి.
తడిసిపోయిందండి, మొత్తం ముద్ద అయిపోయిందండి. మొత్తం వానకండి, రోడ్డు చంపని వేసాం, మొత్తం మునిగిపోయింది. ఏం చేయాలో మాకు తెలుస్తలేదు. ఏం లేదండి, రెండు కూడా రాదు.
పంటలు కోసామండి, కోసి రోడ్డు మీద ఆరబెట్టామండి. ఆరబెట్టిన తర్వాత దాన్ని ఆరకుండానే వర్షం వచ్చి ఇక్కడ పక్కనేస్తే మొత్తం తడిసిపోయినాయి. సావుకారు వస్తే దీని రేటు కూడా తగ్గించేసి ఈ అలవని రైతులకు కూడా చెప్తున్నాడు సావుకారు. రేట్ అనేది తర్వాత కొంటాము, తర్వాత చూస్తామని సావుకారు చెప్తున్నాడు. మరి దీని పరిస్థితి చాలా మట్టికి తడిసిపోయిందండి. సగం మట్టికి ఫిఫ్టీ పర్సెంట్ మట్టికి తడిసిపోయి, తడిసిన దాని మీద చెప్తాం, మళ్ళీ పాయ వచ్చాయి అవి వచ్చాయని చెప్తున్నారండి. మరి సావుకారు వల్ల ఇది ఏమన్నా మాకు నష్టపరిహారం చెల్లించాలి గవర్నమెంట్ ద్వారా.